ఒక చిన్న వాక్య సందేశాన్ని మనం చూసుకున్నాము చిక్కదు వాక్య సందేశం నాకు నోడికొడున పరిశుద్ధ గ్రంథాలు తెలిసి పరిశుద్ధ గ్రంథదల్లి సంఖ్యాకాండము అరణ్యకాండ పద్నాలుగో అధ్యాయము పద్నాలుగనే అధ్యాయ ఆరు ఏడు ఎనిమిది వచనాలు ఆరు ఏడు ఎంటు వచనాలను ఓదబెక్కు మొదలు కేకొడుతని అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో ఉండిన నూను కుమారుడు యెహోషువయు యోపన్నే కుమారుడు కాలేబుల బట్టలు చింపుకొని ಇಸ್ರಾಯಲ್ ಸರ್ವ ಸಮಾಜಿ ಅದು ಹಾಲು ಜೇನು ಹರಿಯುವ ದೇಶ ಯಹೋವನು ಮೆಚ್ಚಿಕೊಂಡರೆ ಅದರಲ್ಲಿ ನಮ್ಮನ್ನು ಸೇರಿಸಿ ಅದನ್ನು ನಮ್ಮ ಸ್ವಾಧೀನಕ್ಕೆ ಕೊಡುವನು ಆನಂದ ಯಹೋವನು ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿ ನಮ್ಮಳಿಗೆ ಅದನ್ನು ಆನಂದಿಸುವನಾಗಿದ್ದಾನೆ ఆ దేశములో మనల్ని చేర్చి ఆ దేశ మనకు ఆ దేశము ఇచ్చును నమగే ఆ దేశానే అది పాలు తేల్లు ప్రవహించు దేశము అది ఆలు జీను అరియవంత దేశవాల మీ అందరినీ ఒక ప్రశ్న వేస్తాను ప్రశ్న నా నాకు ఇష్టవాళ్ళు మీలో ఎంతమందికి వాగ్దానాలు ఇష్టము నిమ్మల్ని ఎస్టు జనగలకి వాగ్దాన ఇష్ట

సౌలు పర్లోకం కెళ్ళిపోయాడు సౌలు పర్లోక అతను ఏరిపో పౌలుగా మారిపోయాడు పౌలు అతను మార్పట్ కానీ ప్రజలు ఇసనరు అరణ్యములో చనిపోయారు అరణ్యదీ సత్తు హోగించారు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము దేవుడు వాగ్దానం నెరవేరాలంటే నెరవేరే దేవుడు నీ ఎందు ఆనందించాలి దేవుడు నిమ్మల్ని ఆనందిస్తేవుడు నీ ఎందు ఆనందించకపోతే దేవుడు నిమ్మల్ని ఆనందిస్తే ఓదరే దేవుడు ఆయన చేసిన వాగ్దానం

కానీ ఒక రోజు ఆదరే దేవుడు విడిచిపెట్టే రోజు రాబోతుంది దేవుడు వాగ్దానం బలపరిచింది ఈ వాగ్దానం బలపడిచిదే కానీ దేవుడు మనల్ని బట్టి సంతోషించకపోతే ఆదరే దేవుడు నమ్మని విషయంతో చేసిన దేవుడే ఆ వాగ్దానం దేవరే విడిచిపెట్టేస్తారు విడిచిద్దాం జాగ్రత్త జాగ్రత్త దేవుడు రానయ్యున్నారు ఆతను మర్లిక్కి తానే ఎంతమంది సిద్ధంగా ఉన్నారు ఎస్ జనాలు సిద్ధంగా ಎಷ್ಟು ವಾಗ್దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థిస్తే సరిపోదు ఎవరు వాగ్దానాలు ప్రార్థన అది సరిపోదు వಾಗ್దానాన్ని వాగ్దాన వల్ల నెరవేర్చుకోవడానికి నెరవేర్చుకొనూదకని నువ్వు నేను నేను నాను ప్రయత్నము చేయాలి ప్రయత్నపడే ప్రయాసపడాలి ప్రయాసపడవే కాదు ఆగ్నము చేయాలి ఇష్టమైన పాత్రగా దేవరికి ఇష్టవుళ్ళ పాత్ర మార్పడే చూడండి నోడిరి యహోశ్వను ఇస్రాల్ ప్రజలకు ఇస్రాల్ జనరికి ఏమని చెప్తున్నాడు అంటే ఏదో ఎందుకంటే యహోవా యహోవను మన ఎందుకు ఆనందించిన ఆనందో దేవుడు ఆ స్టార్టింగ్ లో మొదలనేదాగి ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఇస్రాయల్ జరి కొట్టిన వాగ్దానం ప్రవహించు దేశము ఆలోచన హరియు దేశమన్నా ఇచ్చేదను నిమిగే దాన్ని కొడుతె ఇప్పుడు ఏ షరతులు పెట్టలేదు

దేవుడు వాగ్దానం చేశారు దేవుడు వాగ్దానం మాడిద్దాన్ని మేము ఎలాగున్నా నావు ఏగితరు కూడా నేను ఎలా జీవించిన నా హేగి నాకు జీవనం కూడా ప్రార్థన చేయకపోయినా నా ప్రార్థన మాది ఓదురు కూడా నేను బైబిల్ చదవకపోయినా నా దేవుడు వాక్యం నన్ను ఓదే ఓదురు కూడా నేను చర్చికి రాకపోయినా నా ఎలా జీవించినా జీవనం కూడా వాగ్దానం నాకు జరిగిపోతుంది వాగ్దానం అతను నెరస్సు అది మోసము ఎంబుదాగి ఆదరే అది మోసకరవా అది మనల్ని మనం మోసం చేసుకోవడము అది నమ్మన్నవే మోసపరిచుకోవడం సంగతి ఆగదు నా ప్రీతి జనరే దేవుడి ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడి కుట్టినంత వాగ్దానవన్న ఎత్తి పట్టుకొని ఎత్తి ఇడిదు మనము నావు దేవునికి ఇష్టమైనట్టు దేవునికి ఇష్టవుల్లవరాగి మన జీవితాన్ని మార్చుకోకపోతే నా జీవితాన్ని బదలాయిస్కొలదే హోదరే వాగ్దానం పని చేయదు వాగ్దానం జీవితం నెరవేరు వాగ్దానం నెరవేరదు

దేవుడు దేవరు వారి ప్రవర్తనను చూసి అవరు వంద నడతెనో ఆ ప్రజలు ఆచరలు తమ చెడు క్రియలు విడిచి వల్ల పెద్ద కార్యక్రమాలు పిట్టి పెడదే ఇలుతరిందా దేవుని ఎడల కృతజ్ఞత కలిగి లేకపోవడం వల్ల తోరిస్తే ఇరువు దేవుని భయం లేకపోవడం వల్ల దేవుడి భయం ఇల్లదే ఇరువు ధరిందా దేవుడు దేవరు అరణ్యములోనే అరణ్య దలియే వారి అందరినీ అవరెల్లరున్న విడిచి పెట్టేశారు బిట్టి పిట్టవు ఈ రోజు నువ్వు దేవుని మందరానికి వస్తున్నావు ఇతని దేవరా

ಬದಲಾಯಿಸಿಕೊಳ್ಳದೆ ಹೋದರೆ ಒಂದು ಒಂದು ದಿನ ನಿನ್ನೆ ಬಿಡುವನನ್ನ ನನ್ನ ದೇವಡೆ ನಿನ್ನ ನಾನು ಕೈ ಬಿಡದಾಗಿ ಹೇಳಿದಂತ ದೇವರೇ ಬಿಡಿಸಿ ಬೆಟ್ಟರು ನಿನ್ನನ್ನು ಬಿಟ್ಟು ಬಿಡುವವನಾಗಿದ್ದಾನೆ ನಿನ್ನ ಕಾಪಾಡುತ್ತೆ ನನ್ನ ದೇವಡೆ ನಿನ್ನನ್ನು ಕಾಪಾಡ್ತಾರೆ ಎಂಬುದಾಗಿ ಹೇಳಿರುವಂತಹ ದೇವರೇ ನಿನ್ನ ಅಪ್ಪಗಿಂಚೆಸ್ತರು ನಿನ್ನ ಬಿಟ್ಟು ಬಿಡುವನಾಗಿದ್ದಾನೆ ಚಿರಕಾಲ ಶಾಶ್ವತವಾಗಿ ಶಾಶ್ವತವಾದ ಪ್ರೇಮತೋ ಶಾಶ್ವತವಾಗಿರುವಂತ ಪ್ರೀತಿಯಿಂದ ನಿನ್ನ ಪ್ರೇಮಿಸತನನ್ನ ದೇವರೆ ನಿನ್ನನ್ನ ಪ್ರೀತಿಸ್ತೇನೆ ಎಂಬುದಾಗಿ ಹೇಳಿದಂತ ದೇವರೇ ನೀನು ಪಿಲಿಚಿನ ಪಲಕರು ನೀನು ಮರೆಡುವಾಗ ನೀನು ಕಣ್ಣೀರು ಸಾಚಿನ ನೀನು ಕಣ್ಣೀರಿನಲ್ಲಿ ಸುರಿಸುವಾಗ ನೀನು ಓದಾಡಿಸರು ನಿನ್ನನ್ನ ಆದರಿಸುವುದಿಲ್ಲ ಅಂತ್ಯ ದಿನವಲ್ಲೋ ಮನ ಮುನ್ನೋ ಕಡೆ ದಿನಗಳಲ್ಲಿ ನಾವು ಇದ್ದೇವೆ ಪ್ರಿಯರೇ ಕರಮೈನ ಕಾಲಮಲ್ಲಲೋ ಮನ ಮುನ್ನೋ ಕಷ್ಟವಾಗಿರುವಂತ ದಿನಗಳಲ್ಲಿ ನಾವು ಇದ್ದೇವೆ ಪ್ರಿಯರೇ ದೇವುನ್ನಿ ಸಂತೋಷ ಪೆಟ್ಟೆ ಬ್ರತುಕ್ಕ ನೀ ಬ್ರತುಕು ಮಾರಿಂದ ದೇವರನ್ನ ಸಂತೋಷಿಸುವಂತ ಜೀವಿತ ನಿಮ್ಮದ ಆಗಿದೆಯಾ ಎಲ್ಲಾ దేవుణ్ణి మనం సంతోష పెట్టగలు సంతోషపడలిక సాధ్య ఉంటుంది ఆరాధన చేసా ఆరాధన బైబిల్ బాగా చదువా దేవుడు వాక్యం చూత కూడి వచ్చా దేవరా ఎలా మారుతుంది ఎలా మనము దేవుని సంతోష పెట్టగలం దేవుడిని సంతోషపడలికి సాధ్యవాత చూడండి యోహాన్ సువార్త మూడు మూడు యోహాన్ సువార్తె అధ్యయ మూడవ అందుకు అతనితో ఒకడు కొత్తగా జన్మించితేనే గాని ఒప్పుడు వస్తాగి ఉంటే మాత్ర అతడు దేవుని రాజ్యమును చూడలేడని నోడే సాధ్యమే నీతో నిశ్చయంగా చెప్పు నిశ్చయ చూడండి ప్రజలారా నోడ్రీ ప్రీతి దేవర మక్కలే నువ్వు కొత్తగా జన్మించావా నేను వస్తాకి నేను జనసే హోదరే ఒకవేళ యేసు ప్రభు నీకు రక్షణ ఇచ్చా కూడా దేవుడు నీటికి రక్షణను కొట్టిదాకలూ కూడా నువ్వు పాత జీవితాన్నే నేను హళే జీవితవన్నే పాత స్వభావాలనే హలయ కార్యగలన్నే అవకాశాలతోనే లోక ఆస్తి కలిం దైహిక విచారములతోనే దేవుడికి ఇష్టపడతారు జీవితం మా నువ్వునే జీవించినట్లయితే ఇది జీవిస్తు పరలోక రాజ్యము పరలోక రాజ్యము పొందలేవు నేను ఉండలకే సాధ్యవిల్ల కొత్తగా జన్మించాలి నూతనంగా నేను జన్మిస్తా బెకు నీ పేరు మారితే సరిపోదు

వస్తాగ్రం అంతా శోభ కూడా నేను దర్శకోలేబేకు ప్రేమించడం నేర్చుకోవాలి ప్రీతిసుతో నేను కలియబేకు క్షమించడం నేర్చుకోవాలి క్షమించుతో నేను కలియబెకు త్యాగం చేసే మనసు రావాలి త్యాగం ఉన్న మాడుతో నేను సాత్వికమైన మనసు రావాలి సాత్విక వాగ్రమంతంతో జీవితం నిన్న హృదయంలో ఇరబేకు మత్తయి సువార్త మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ అధ్యాయదలి యేసు ప్రభువు వారు కొండ మీద ప్రసంగములో యేసు క్రీస్తును అతను బెట్ట మేము ప్రసంగి ఎనిమిది ధన్యతల గురించి ఆయన బోధించి ఉన్నారు విషయాల కు ఆతను ఇవరే ధన్యుర్ ఎం ఆశీర్వింపన్న వారు ఎవరు అంటే ఆశీర్వచల్పట్టారా యారు నోడుదాదరే వీరే అని వాక్యం సెలవిస్తుంది వాక్యం వెళుతుంది ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు ఆత్మదల్లి బడవురా పరలోక రాజ్యం వారిది పరలోక రాజ్యము నూతనంగా జన్మించాక నేను నూతనవాగా నేను పుట్టిన నంతర నీ ఆత్మలో నిన్న ఆత్మదల్లి దీనత్వం కనపడుతుందా దీనత ఇరబేకు ఒకవేళ లేకపోతే ఒకవేళ ఇలాదే ఓదరే ఏ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడదు ఏ వాగ్దానము కూడా నీ జీవితంలో అది నెరవేరుదిల్ల ప్రియ దుఃఖపడువారు ధన్యులు దుఃఖిసువారు ధన్యులు లోకము లోకము ఎంజాయ్ చేయమంటుంది ఎంజాయ్ మాడిము దాగి వెళ్తది ఆనందించమంటుంది ఆనందించము దాగి వెళ్తది కానీ ప్రభు అంటున్నారు అదరే దేవుడు ఎల్తాయి నా పాదాల యొద్ద నన్న పాదాల బలికి దుఃఖపడండి నీవు

ఐదు కనికరం గలవారు ధన్యులు కరడియుల్లవరు ధన్యులు వారు కనికరం పొందుదురు కరడి వారు నూతనంగా జన్మిస్తే నీ నూతన వారి నేను ఉట్టరే కనికరిస్తూనే ఉంటావు నేను ఇస్తూనే ఉంటావు నీసవనుగి నీహాయము చేస్తూనే ఉంటావు మహాయాస్తూనే ఉంటావు త్యాగవాన్ని నేను మారతానే ఇర్తియా హృదయ శుద్ధి గలవారు ధన్యులు నిర్మల చిత్తరు ధన్యులు వారు దేవుని చూచేదారు నోడరు ఎ పరలోకం కెల్లాలంటే పరలోకే చూసే మనసు ఉన్నాలి దేవరెక్కు మనుషుల కళ్ళకు మనుషుల కనుగడే దేవుడు కనబడరు హృదయ శుద్ధి కలిగిన వారికే పరిశుద్ధర దేవుడు కనబడతారు దేవర కణ ప్రేరే సమాధాన పడవ ధన్యులు సమాధాన ధన్యురు వారు దేవుని కుమార్ దేవర మక్ కుటుంబంలో సమాధానం కలిగి ఉన్నావా కుటుంబ భార్య భర్తలు సేధాన పిల్లలున్నారా తండే తా మళ్ళీ మీతి నిమిత్తము నీతి ధన్యులు రాజ్యం ఒకడు నూతనంగా నూతన ఈ ఎనిమిది ఈ ఎంతో విషయాలే అతని జీవితంలో సంపాదిస్తాడు అతని జీవితంలో సంపాదన పరలోక వాగ్దానము ఆగలే పరలోక ఉంది వాగ్దానము పొందుకుంటాము వందలికి సాధ్య ఒకవేళ పొందుకోకపోతే ఒకవేళ నేను వందుకొల్వదే ఓదరే నరకమే గతి ఇంకా నరకమే గతి ప్రేమ భక్తిని పరలోకానికి తీసుకెళ్ళలేదు ఆ భక్తున్న పరలోక అది ಹೋಗುವುದಿಲ್ಲ మోసకరమైన ప్రార్థనలు పరలోకానికి తీసుకెళ్లేవు నమ్మందు మోసం ప్రార్థన పరలోకే బైబిల్ చదవడం పరలోకానికి తీసుకెళ్లేదు ఎవరు వాక్యం ఓదోరినారు ఒకడు మారు మనస్సు పొందితేనే ఒబ్బరం ఒందు తన మనస్సు మానసాంతర అవును పడుగుతాదరే దేవుడు ఆనందించే వారై ఉన్నారు దేవుడు అతని విషయవాగి ఆకి విషయవాగి అతను ఆనందిస్తూ నాగిద్దాను ఇస్రాయల్ ప్రజలు ఇస్రాయల్ జనరు ఆరు లక్షల మంది ఆరు లక్ష జనరు ఐగుప్త దేశ నుండి ఐగుప్త దేశాను దేశానికి కనూన్ దేశారు ప్రయాణ మరే మారు మనస్సు ఇబ్బరే మానవర్స్ మారు కూడా మానవ పడద్రేరే వాగ్దానం ఆరు లక్షల మందికి ఇవ్వబడింది అది ఇద్దరే వాగ్దాన ఇబ్బరు మాత్ర ప్రియ సహోదరి సహోదరి యోహాను గ్రంథము యోహాను భర్త మూడో అధ్యాయము మూడనే అధ్యాయ పదహారో వచ్చినము పదహారనే వచ్చిన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను దేవుడు లోకమున్న ఎంతో ప్రీతి నిట్టను కాగా ఆదరే ఆయన తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాణి ఎందు తన ఒబ్బనే మగడను కొట్టను విశ్వసించు ప్రతి వాడును ప్రతి ఒబ్బరు నసింపక నాశవాగదే నిత్య జీవము పొందునట్టు ఎల్గూ నిత్య జీవనూ పడ అందరి వాగ్దానము వాగ్దానము పరలోక రాజ్యము పరలోక రాజ్యవే నిత్యము నిత్య ఎంత ఎంతమంది ఈ వాగ్దానం నెరవేర్చబడాలని ఆశపడుతున్నా ఎస్ ఈ వాగ్దానం నెరవేర్చి హాస్య ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే ఈ వాగ్దానం జీవితంలో అది

మారు మనస్సు పొంది మనసాంతరం ఉంది మేము పాపం చేశామని నా పాపం మాడిద్దేవి దాగి కన్నీరు కార్చలేదు యావత్తు కూడా కన్నీరు సురసలీల ప్రేరే అందుకే వాళ్ళు దేవుణ్ణి అదికే అవరు దేవరన్న సంతోష పెట్టలేకపోయారు సంతోషలికే దేవుడు ఒకడు మారు మనసు పొందితేనే దేవుడు ఒప్పుడు మారు అవరు మానసాంత పొందిదారే మాత్ర సంతోషించే దేవుడై ఉన్నారు సంతోషిస్తూ ఆగిదారు మారు మనసు పొందావా నీవు మాన మనసు పొందదే ఓదరే మారు మనసు అంటే మానసాంతరం దాకా నోడు దాదరే చేసిన ప్రతి పాపమును మాడినంత ప్రతి పాపగలన్న దేవుని పరిశుద్ధ పాదాలు ఎదుట దేవ పరిశుద్ధమాగిన పాదగల బలిగేలతో కన్నీరు ఒప్పుకోవడమే ఒప్పుకోవడం తాగిదే ప్రేరే దేవుడు అందును దేవుడు హా ఆవుడు విషయదలియే సంతోషింపబడే ఉండను సంతోషపడవ నాకి ప్రేరే మనమందరం అందరం ఒక రోజు పరలోకంలో ఉండాలి అంటే నా వెళ్ళలు కూడా ఉంది నా పరలోకం నా ఇరవే కాదరే ఇప్పుడే పశ్చాత్తాపడు ఈగలు నిన్ను పశ్చాత్తాప నిన్ను ఈ మార్గంలో చెడిపోయిన మార్గాలను విడిచిపెట్టేసే కిట్ట మార్గాన్ని బిట్టు విడిచిపెట్టవ నాగి దేవుణ్ణి కోపం లెపించే పనులు మానేసి దేవరికి కోపం లెపించిన దేవుని ఎలా సంతోష పెట్టాలి ఏకి నాలుగు దేవుడిని సంతోష పడసెంబు సహాయం చేయడం వల్ల సహాయం సహాయ మరింత క్షమించడం వల్ల ఒక్క క్షమించి సమాధాన పడసడం వల్ల ఇబ్బంది సమాధాన పడస తగ్గించుకొని జీవించడం వల్ల తగ్గించుకుని నా జీవన నా మన క్రియలు చూసి నమ్మ కార్యాలను నోడి పరలోకమందున్న దేవుణ్ణి పరలోకతల ఇరువంత దేవరన్న సమాజమంతా సమాజదల్లెల్ల మహిమ పర్చబడేలా మహిమే ఉంటబడు రీతియల్లి మనం జీవించినట్లయితే నా జీవిసుదాదరే నో పరలోకానికి నీను పరలోకకే చేర్చబడతావ్ నీ చేర్చల పడతీయ ప్రియ ప్రభు త్వరగా రానే ఉన్నారు దేవరాతి వేగన బర్లకి తానే వాని వాని క్రియల చొప్పున అవనమకి నర్తక తక్క ప్రతిఫలవన్న వానికి ఫలం ఇచ్చే దేవుడుగా ఉన్నారు కొడుకు అలక్ష్యము చేయకు అలక్ష్యం అలక్ష ఇస్రాయల్ ప్రజలు ఇస్రాల్ జనరు సంవత్సరములు అలక్ష్యూ పశ్చాత్తాపడ దేవుడే మనసు మనస్సుకుంటారు అనుకున్నారు అతను మనస్సు బతాయిస్కు ఎక్కువగా అందుకారు చివరికి ఆ దేవుడి చేతనే ఆ దేవర కై యందే శింపబడ్డారు ఆతరుల్పడ్ ప్రేర సంఖ్యాకాండం అరణ్యకాండం పద్నాలుగో అధ్యాయము అదనాలకనే అధ్యాయ దాన్ని ఇరవై మూడు ఇప్పనే వచన కాగా వారి పితృలకు ప్రమాణపూర్వకంగా ఆదరే ವಾಗ್ದಾನದ ಒಂದು ಪ್ರಮಾಣ ಪೂರ್ವಕವಾಗಿ ನೇನಿಚ್ಚಿನ ದೇಶ ನಾನು ಕೊಟ್ಟಿರುವಂತಹ ದೇಶವನ್ನ ವಾರು ಚೂಡಲೇ ಚೂಡರು ಅವರು ನೋಡಲೇ ನೋಡಲಿಲ್ಲ ಅಲಕ್ಷ್ಯ ನನ್ನನ್ನು ಅವರು ಅಲಕ್ಷ್ಯ ಚೂಡರು ಯಾರು ಅದನ್ನ ನೋಡುವುದಿಲ್ಲ ಈ ರೋಜು ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಬಟ್ಟಿ ಇದರ ಯೇಸು ಕ್ರಿಸ್ತರ ವಿಷಯದಲ್ಲಿ ನಿತ್ಯ ಜೀವ ವಾಗ್ದಾನ ವಾಗ್ದಾನುಕೊಂಡು ನಿತ್ಯ ಜೀವ ಒಂದು ವಾಗ್ದಾನ ಪಡೆದುಕೊಂಡಿದ್ದೇವೆ ಪ್ರೇರೇ ಮಾರು ಮನಸ್ಸು ಪೊಂದಕೋತ್ತೆ ಆದರೆ ಮಾನಸ ಹೊಂದದೆ ಹೋದರೆ ದೇವು ಸಂತೋಷ ಪೆಟ್ಟಕೋತೆ దేవర సంతోషపడోదా జీవితాలలో జీవితాల్ దేవుడు అలక్ష్యము చేసినట్లయితే నిత్య జీవన వాగ్దానం కూడా నిత్య జీవి ఎంబా వాగ్దానం కూడా విడవబడుతుంది నాకు మారు మనసు పొందుదాం మనసు నవ్వు ఒందుకోవడం ప్రియరే మన సంతోషము కాదు నమ్మ సంతోషకోస్కర వాగేలా దేవుని సంతోషాన్ని దేవుని సంతోషవన్న జరిగించే వారిగా నెరవేర్చలికే జీవించేవాడే జీవిస్తువరే నిజమైన క్రైస్తవుడు నిజమాగిరంత ఒక క్రైస్తవాగిద్దరు ప్రియరే అపతము క్రైస్తవుడు సుల్లు క్రైస్తరు నా సంతోషము

క్రైస్తే నిత్య జీవన ఫలం నిత్య జీవ ఎంబం ఫలవన్న ఒక్క సాధ్యవే ఆమె కల్ ముసుకుని కూడా కన్నులను ముచ్చి చెప్పబడిన వాక్యాన్ని బట్టి ఏ విషయాలి హృదయ పరీక్షించిన నిజాయినా ఈ సంతోషాలు తీర్చుకోడానికి వచ్చావా సంతోషవన్న నేను బందేనా జాగ్రత్త జాగ్రత్త ప్రభుత్వ ఉన్న ఈ క్రియలను బట్టి ఫలం ఇవ్వబోతున్నాను నిన్న క్రియే